Hi friends, welcome back to our channel guys. Today నేను పెట్టిన thumbnail ఏంటంటే ECIL recruitment 2025 vacancy వచ్చి 80 పోస్టులు. పోస్ట్ వచ్చి graduate engineer trainee GEL. Just eligibility వచ్చి BE BTech. దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చి 5/6/2025. సో దీని యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వచ్చండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలిస్తే. So friends, let's go the video. ఫస్ట్గా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది.
Friends, ECIL Graduate Engineer Trainee Recruitment 2025. Apply online for 80 vacancies notification. ECIL means Electronics Corporation of India Limited. 80 వేకెన్సీతో notification. Electronics Corporation of India Limited, a Government of India has released the official notification for the recruitment of graduate engineer trainee. So friends, graduate engineer training నుంచి 80 పోస్టులతో మంచి వేకెన్సీ రిలీజ్ అయింది. దీని యొక్క exam pattern, syllabus, qualification, selection process, eligibility criteria పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. Post name graduate engineer trainee GET. Advertisement number, eligibility criteria a citizen of India, India అయితే అప్లై చేసుకోవచ్చు. Recruitment type central government jobs. Job location all ఇండియాలో, అంటే overall all India. Total vacancy 80 పోస్టులు. దీని యొక్క అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి ఇంపార్టెంట్ డేట్స్ 16 May 2025 నుంచి 5 June 2025, అంటే 16వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకుని. దీని యొక్క లాస్ట్ డేట్ కూడా 5 జూను 2025. దీని యొక్క age limit 18 to 27 years. Okay, up to 30 April 2025. 18 నుంచి 27 సంవత్సరాల వరకు ఎవరైనా సరే ఎలిజిబుల్. దీని యొక్క ఏజ్ రిలాక్సేషన్ వచ్చి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అడిషనల్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్. దీని యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో 1000 రూపాయలు, మిగిలిన SC, ST, PWD, ex service men ఏమో 0 రూపీస్. దీని యొక్క వేకెన్సీ వచ్చి 80 vacancy. Qualification BE BTech, BE కానీ బీటెక్ కానీ కంప్లీట్ చేస్తే దీనికి ఎలిజిబుల్. దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చి 3 స్టేజెస్లో ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటి మోడ్లో ఒక ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్. దీని యొక్క శాలరీ వచ్చి 40,000 నుంచి 1,40,000 వరకు ఎవరైనా సరే జాబ్కి ఎలిజిబుల్ అయితే ఈ శాలరీ అయితే వస్తుంది. దీని యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చి మనం ఫస్ట్ ఒక మన యాప్ లింక్ కింద ఇస్తాం కదా, ఆ లింక్ డిస్క్రిప్షన్లో క్లిక్ చేసుకుని మనం న్యూ యూజర్ క్రియేట్ చేసుకుని తర్వాత మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇచ్చి సబ్మిట్ కొట్టాలి. తర్వాత మనకు ఒక ఐడి వస్తుంది. తర్వాత లాగిన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ నెంబరు, పాస్వర్డ్తో లాగిన్ అయితే మళ్ళీ మన యొక్క అప్లికేషన్ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ సెండ్ చేస్తే అప్లికేషన్ అయితే అవుతుంది. సో దీని యొక్క అప్లై లింక్ అయితే కింద ఇస్తాను నేను, జాగ్రత్తగా అప్లై చేసుకోండి డిస్క్రిప్షన్లో. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బిఈ బీటెక్ క్వాలిఫికేషన్ అనమాట, మర్చిపోకండి. 80 వేకెన్సీ, చిన్న నోటిఫికేషన్ అని లైట్ తీసుకోకండి. 40,000 నుంచి 1,40,000 వరకు.
సాలరీ. అలాగే ఇది లెవెల్ 4 సాలరీ అనమాట. ఓకేనా? ఎనీవే, మళ్ళీ మంచి మంచి అప్డేట్స్తో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. జై హింద్ ఫ్రెండ్స్. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.